ఏం చేస్తున్నారమ్మాయి అసలు మీరందరూ?
మేము ఆడుకుంటున్నాం మ్యామ్.
ఏం ఆట ఇదంతా? ఏంది ఇదంతా రోత రోత?
మేము బొమ్మలాట ఆడుకుంటున్నాం.
ఏమేంటి ఇవన్నీ చెప్పండి.
ఇది వచ్చేసి బాక్స్, ఇది వచ్చేసి గిన్నె,
గిన్నె, ఇది వచ్చేసి ఒక
టిఫిన్ లంచ్ బాక్స్, ఇది వచ్చేసి గ్లాస్, అది వచ్చేసి టీ కప్, ఇది వచ్చేసి కవ్వం, ఇది వచ్చేసి
జల్లెడ పెట్టుకునేది,
రైస్ కుక్కర్.
ఉమ్,
ఇది వచ్చేసి అన్నం నానబెట్టుకున్నాం. ఇది వచ్చేసి చపాతీ పీట, కూర చేసుకోవడానికి. ఇది వచ్చేసి ప్లేట్,
ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర,
ఇది గిన్నె, ఇది కూడా గిన్నె, ఇది ప్లేట్, స్పూన్స్,
ఇది
ఇది హస్తము, ఇది ఆయిల్ తీసుకునేది,
ఇదేమో
నూడిల్స్ తినేది,
ఇదేమో స్పూన్, ఇదేమో పూరి చేసుకొని తీసేది,
ఇదేమో
ప్లేట్స్, ఇదేమో కుక్కర్, ఇదేమో మామూలుగా
ఇదేమో గ్యాస్ పొయ్యి, ఇదేమో ఇది అన్నం కుక్కర్ ఏదో ఒకటి.
ఉమ్.
ఇది వచ్చేసరికి
అయితే ఇప్పుడు ఏంది పొయ్యి మీద ఏం పెట్టుకున్నారు మీరందరూ కలిసి?
మేము పాప్కార్న్ చేసుకుంటున్నాము.
దుంపలు
పాప్కార్నా? ఇక ఈ రైస్ కుక్కర్ బాగుంది.
ఇది లంచ్ బాక్స్.
లంచ్ బాక్సా? బాగుంది, కలర్ఫుల్గా. ఈ బెండకాయ ఇవన్నీ ఏం చేస్తారు వీటితో?
మేము కట్ చేసుకొని కూర చేసుకుంటాం.
అవునా, కూరలోనా? ఓ. అయితే ఈ బొమ్మలన్నీ ఎక్కడ కొనుక్కున్నారు మీరు అందరూ?
మేము తిరునాళ్ళలో కొనుక్కున్నాం.
ఇంక ఎండాకాలం సెలవులంతా ఇయ్యేనా? సరే, అందరికి హాయ్ చెప్పండి.
Hi. Bye, subscribe.
Bye.
Bye.